Swarnalatha lucky winner. బంగారం లాంటి బంగారం దుకాణంలో electric, no pollution electric bike స్వాధీనం చేసుకున్న స్వర్ణలత గారు. 871 number dial చేయండి. 8712802395. Surprise ఇవ్వండి తనకు ఫోన్ చేసి. Hello hello, Swarnalatha గారా?
hello hello, చెప్పండి, నేనే స్వర్ణలతను.
ఈ మధ్యకాలంలో మీరు ఎక్కడన్నా గోల్డ్ పర్చేజ్ చేశారా?
చేశామండి.
ఏ షాప్లో అండి?
విశిష్టాలనండి.
ఓ, మీరు ఏమన్నా ఎక్స్పెక్ట్ చేస్తున్నారా?
చేస్తున్నామండి, అన్ని కొన్నాం కదా, 5,60,000 కొన్నాం కదా.
అవునా? ఏమొస్తుంది మీకు? ఏమన్నా లక్కీ వస్తుందని ఎక్స్పెక్ట్ చేసారా?
చేసినాము.
ఏమొస్తుంది అనుకున్నారు?
ఏమొస్తుందని గెస్ చేయలేదండి, మంచిది రావాలని కోరుకున్నాం.
మీరు కొన్న దాంట్లో 1/4 ప్రాఫిట్ వస్తే హ్యాపీయా మీరు?
హ్యాపీ కదండి, హ్యాపీ కదండి.
అవునా? మేము మరి కోటిన్నర కొన్నాం, మాకేం రాలేదు.
మరి మాకు మీరు కోటిన్నర కొన్నారు, నేను 5 లక్షలన్నర కొన్నా కదండి.
అమ్మ, నాకన్నా నువ్వే 2 సున్నాలు తక్కువ చేసుకున్నావు. బైక్ విన్నర్ నువ్వు, ఎలక్ట్రిక్ బైక్ ఫస్ట్ ప్రైజ్.
నిజమా అండి? నిజమా?
నిజము నిజము, అబద్ధమైతే మా ఇంటికి తీసుకెళ్తా.
నిజమా అండి? అబద్ధం కాదండి, అంటే అబద్ధం కాదు, ఇప్పుడు నిజాలు ఎంతో అబద్ధం తెలియదు కదా, అట్లా మాట్లాడుతున్నారే.
వీడియో కాల్ చేస్తావా? ఒక నిమిషం ఎమ్మెల్సీ గారితో మాట్లాడినా. కార్పొరేషన్ చైర్మన్ సుజాత.
అవునా? సరే సరే.